నిన్నంతా చూసాము ఈ తెలంగాణ మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు ఎంత దుమారం లేపాయో చూసాము. సినిమా ఇండస్ట్రీ అంతా ఒకటయ్యి చాలా సమంత, అక్కినేని ఫ్యామిలీ మొత్తం అంతా చాలామంది రియాక్షన్ అయి కొండా సురేఖకి తాట తీశారని చెప్పాలి. అంతేకాకుండా పిసిసి అధ్యక్షుడు కూడా వివరణ ఇవ్వాలని కొండా సురేఖను కోరడంతో సో కొండా సురేఖ ఆత్మరక్షణలో పడినట్టు తెలుస్తూ ఉంది. సో తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకున్నట్టు ట్విట్టర్ ద్వారా, ఎక్స్ ద్వారా తెలిపారు. అంతేకాకుండా సమంత మీద నాకేమీ ఎలాంటి కోపం లేదు, తను స్వయం శక్తితో సినిమా ఇండస్ట్రీలో పైకి వచ్చింది, తను అంటే మాకు కూడా అభిమానమే అంటూ కూడా తను మనోభావాలు దెబ్బతినింటే నేను క్షమాపణ కోరుతున్నాను, నా వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నాను. అంతేకాకుండా కేటీఆర్ విషయంలో మాత్రం వెనక్కి తగ్గనంటూ కూడా కొండా సురేఖ సమంత నాగార్జున విడాకుల విషయంలో చేసిన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. సో మరి దీనిపైన ఈ వ్యాఖ్యలు అయితే సినిమా ఇండస్ట్రీ జూనియర్ ఎన్టీఆర్ చాలామంది స్పందించారు. జూనియర్ ఎన్టీఆర్ అయితే వార్నింగ్ ఇచ్చారు, మేము ఇలాంటి వ్యాఖ్యలు మాట్లాడుతూ ఉంటే చూస్తూ ఊరుకోము సినిమా ఇండస్ట్రీ మీద అంటూ కూడా వార్నింగ్ ఇచ్చారు. సో అందరూ ఒక్కటయ్యేసరికి ఇంకా కొండా సురేఖ వెనక్కి తగ్గినట్టు తెలుస్తుంది. సో మరి ఎందుకంటే ఆడవాళ్ళ మీద మాట్లాడేటప్పుడు నోరు జాగ్రత్తగా ఉండాలి. ఆడవాళ్ళ మీద ఆడవాళ్ళే శత్రువులు అన్నట్టు ఎంత నీచంగా మాట్లాడిందో కొండా సురేఖ గారు చూసాము. ఈరోజు వెనక్కి తగ్గి తన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకున్నట్టు ఈరోజు ప్రకటించారు.
నేను నిన్న గాంధీ భవన్లో మాట్లాడేటప్పుడు మరి కేటీఆర్ గారు క్యారెక్టర్ గురించి, మరి వారి గతంలో వారు చేసినటువంటి కార్యక్రమాల గురించి, మహిళల మీద వారికి ఉన్నటువంటి మరి చులకన భావం గురించి మాట్లాడుతూ మరి ఆయన నన్ను రొచ్చగొట్టే విధంగా మాట్లాడినప్పుడు నేను భావోద్వేగానికి లోనై మరి కొన్ని ఆయన మీద నేను విమర్శలు చేయాల్సిన అవసరం వచ్చింది. ఆ సందర్భంలో నాకు ఇంకెవరి మీద కూడా వ్యక్తిగత ద్వేషం కానీ మరి వ్యక్తిగత కోపం కానీ లేదు అనుకోని ఆ సందర్భంలో ఒక కుటుంబం మాట నేను తీయడం ఏదైతే ఉందో అది అనుకోకుండా నా నోటి నుంచి జరగడం జరిగింది. ఆ తర్వాత వారి ట్వీట్ చూసిన తర్వాత నేను కూడా చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఏ విషయంలో నేనైతే బాధపడతా ఉన్నానో ఆ విషయంలో నేను ఇంకొకరిని నొప్పించాను అని తెలిసి రాత్రి వెంటనే మరి దాన్ని వెనక్కి తీసుకుంటూ నేను ట్వీట్ చేయడం జరిగింది. కాబట్టి నాకు జరిగిన అవమానం, నేను పడ్డ బాధ ఇంకొకరు పడకూడదు అనేటువంటి ఒక ఆలోచనతోటి నేను బేషరతుగా దాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది. కానీ కేటీఆర్ విషయంలో మాత్రం తగ్గేది లేదు. ఆయన తప్పనిసరిగా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. ఆయనే చేసేదంతా చేసి ఈ రోజు నన్ను క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేయడం ఏదైతే ఉందో మరి దొంగ దొంగ అని తనే దొంగ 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 అని అరిచినట్టుగా ఉంది. ఆ విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితి.